వాళ్ళకి కూడా బాగుంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంది, మూవీ బాగుంది.
అంటే కంబ్యాక్ అనుకోవచ్చా నాగార్జున గారికి?
కంబ్యాక్ అంటే okay, festival movie,
Festival movie అంటే మీ ఆల్రెడీ ఆల్రెడీ చాలా సినిమాలు వచ్చినాయి కదా, కంపేర్ చేసుకుంటే
ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండి. వచ్చాయి, కంపారి కంపారిజన్ కాదు, ఎంటర్టైన్మెంట్ అది బాగుంది. ఆ బంగారు రాజు అది వేరే ప్యాటర్న్, ఇది వేరే ప్యాటర్న్ అండి. అల్లరి నరేష్ అంత సెంటిమెంట్ బాగుంది, ఇంకా కొంచెం బాగా తీయచ్చు కానీ బాగుంది.
రాజ్ తరుణ్ క్యారెక్టర్ ఎలా ఉంది? Madam family entertainer అన్న ఫుల్గా.
ఫ్యామిలీ ఎంటర్టైనర్, పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్.
ఈ పండక్కి naa saami ranga ఒక క్లీన్ ఆరేళ్ల నుంచి అరవై ఏళ్ళ దాకా అందరూ చూడదగ్గ Cinema అనిపించింది naa saami ranga. So it was a perfect అండి. అంటే నాకు ఈ మూవీ చాలా బాగా నచ్చింది, ఎందుకంటే it's family emotional. ప్రతి ఒక్కరికి ఒక ఫస్ట్ లవ్ ఉంటుంది కదా, ఆ ఫస్ట్ లవ్ని లాస్ట్ వరకు కూడా ఒక క్యాటరేషన్ ట్రావెల్ చేసే విధానం అయితే, so the Ben Vijay Vijay Binny the way he narrated that love story, at the same time he blended the emotions and entertaining, ఒక యాక్షన్ ఎంటర్టైనర్గా పర్ఫెక్ట్గా చేశారు. He done the best job అనిపించింది. పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్. అండ్ అంజీగా మనకి అల్లరి నరేష్ ఉండేదైతే it was he justified his role, simply he justified his role. ఆయన తప్పించి ఇంకొకరిని అంజీగా ఊహించుకోలేము. అంటే ఒక ఇది కదా, అన్నగా ఉండేది కదా, అన్నకి అండగా ఉండే క్యాటరేషన్ కాబట్టి బాగా చేశారు. అండ్ రాజ్ తరుణ్ కూడా it was like perfectly suit suit అయిపోయింది. అంటే స్టోరీ అంతా నేరేషన్ జరుగుతూ ఒక యంగ్స్టర్గా లవ్గా ఉండేది, పర్ఫెక్ట్గా సూట్ అయింది ఖచ్చితంగా అండి. అంటే ఈ పండగ నిజంగా naa saami ranga, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఒక సక్సెస్ఫుల్ సినిమాకి రీమేక్ కాబట్టి స్టోరీ అనేది చాలా బాగుంది, మంచి స్టోరీ ఉంది, ఎంటర్టైనింగ్గా ఉంది. అట్ the same time మూడు రోజులు జరిగే కాన్సెప్ట్ ఇదంతా స్టోరీ కూడా, భోగి, కనుమ, సంక్రాంతికి ఈ మూడు రోజులు జరిగేది కాబట్టి అందరు ఫ్యామిలీ ఈ పండుగ ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు.
సాంగ్స్ బాగుంది, మ్యూజిక్ బాగున్నాయి, ఫైట్స్ మాస్ ఫైట్స్ నాగార్జున గారి చాలా బాగుంది. మాస్ లుక్ అండి, మాస్ లుక్, కానీ ఫ్యామిలీ ఫ్యామిలీతో చూడొచ్చు ఈ Cinema, బాగుంది. సోగ్గాడే చిన్న ఆయన ఆ టైప్లో ఉంటుంది అన్నమాట, బాగున్నది. అంటే వారి కాంబినేషన్ బాగున్నది, సెంటిమెంట్ బాగుంది, వాళ్ళిద్దరి మధ్యన అంతా బాగుంది. ఫ్యామిలీతో చూడొచ్చండి Cinema. సంక్రాంతికి రిలీజ్ చేసింది ఎందుకు, అది మొత్తం అందరూ ఫ్యామిలీతో వెళ్ళి చూస్తారని అంతే. సాంగ్స్ చాలా బాగున్నాయండి, సాంగ్స్ హైలైట్ ఈ సినిమాలో. సినిమాలో ఏం నచ్చిందంటే నాకైతే నాగార్జున గారి యాక్షన్ బాగా నచ్చింది. ఆయన ఫస్ట్ టైం మాస్ ఫైట్ చేశారు, ఫస్ట్ టైం నాకు నాకు తెలిసి. చాలా ఫైట్స్ ఎక్కువ ఉన్నాయి ఈ సినిమాలో, మాస్ ఫైట్స్ ఉన్నాయి, చాలా బాగున్నది. శివ సినిమాలో చైన్ లాగే సీన్ ఉంది ఇందులో, బాగుంది. నెక్స్ట్ నాగార్జున గారి క్యారెక్టర్ తర్వాత మనం అల్లరి నరేష్ గారిది అండి, చాలా చాలా బాగా చేశారు. వాళ్ళిద్దరు కాంబినేషన్లో సెంటిమెంట్ చాలా బాగున్నది, బాగుంది. రాజ్ తరుణ్ గారు కూడా బాగానే ఉంది, ఆయన అక్కడక్కడ వస్తూ ఉంటారు కానీ అదే మ్యూజిక్ హైలైట్ అండి, మ్యూజిక్ బాగుంది, సాంగ్స్ బాగున్నాయి.
బ్రో ఇప్పుడే మూవీ చూసి వస్తున్నా. నా ఫ్రెండ్ పేరు సన్నీ, బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చాడు విజయ్ బిన్ని బిన్ని. నిజంగా మూవీ అయితే చాలా బ్రో, చాలా అంటే చాలా బాగుంది బ్రో. నెక్స్ట్ లెవెల్ ఉంది మూవీ అయితే. యాక్షన్ సీన్స్ అయితే చెప్పొద్దు అంటే చెప్పొద్దు బ్రో. హీరోయిన్ అయితే నిజంగా చెప్తున్నా, ఆషిక చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది మూవీ. చూడండి ప్రతి ఒక్కరు ఫుల్ ఎంజాయ్ చేస్తారు బ్రో. ఇంటర్వెల్ బ్యాంగ్ ఉంది బ్రో నిజంగా అయితే. నాగార్జున గారు చైన్ని మడత పెట్టి ఒక వార్నింగ్ ఇస్తాడు, అదైతే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది నిజంగా. సంక్రాంతికి అయితే మంచి హిట్ బ్లాక్ బస్టర్ ఇచ్చినారు. ఆ లుక్స్ గురించి చెప్తే కనుక బ్రో నిజంగా చెప్తున్నాను, కోటిలో దొరుకుతాయి బుక్స్, కొత్తగా ఉన్నాయి నాగార్జున లుక్స్, లుక్స్ అంత బాగున్నాయి లుక్స్ అయితే. ఆ హీరోయిన్స్ ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఆషికా గారు అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ ఉంది. సెకండ్ హాఫ్ లో బ్రో, అరే సురేష్ ఏడిపించేస్తాడు అల్లరి నరేష్ నరేష్ నిజంగా సెకండ్ హాఫ్ లో ఫుల్ ఎమోషనల్ అయిపోతారు సీన్స్ చూస్తుంటే కనుక. చెప్తున్నా కదా బ్రో, క్లైమాక్స్ అయితే ఉంది, గోల్కొండలో ఉంది కోట, క్లైమాక్స్ లో ఒకటే వేట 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 ఆడేసిండు నాగార్జున అయితే. అంత హ్యాండ్సమ్ గా ఉన్నాడు నాగార్జున, నిజంగా సూపర్ ఉన్నాడు. మూవీ అయితే బొమ్మ బ్లాక్ బస్టర్. మ్యూజిక్ గురించి చెప్తే కనుక బ్రో, మ్యూజిక్ అయితే చెప్తున్నా కదా, ఎంఎం కీరవాణి గారు మంచి బీజిఎమ్స్ బీజిఎమ్స్ తో అయితే చెప్తున్నా, కుమ్మేశాడు ఎంఎం కీరవాణి అయితే, కుమ్మి కుమ్మి పడేశాడు బీజిఎమ్స్ మ్యూజిక్ అయితే. హీరోయిన్ బ్రో, ఇందులో హీరోయిన్ గురించి చెప్తున్నాను. హీరోయిన్ పేరు సినిమాలో వచ్చి వరాలు, సంగీతంలో ఉంటాయి స్వరాలు. ఈ సినిమాలో హీరోయిన్ పేరు వరాలు, వరాలు. అంత బాగుంది మూవీ అయితే నిజంగా. బంగారాజు కాదు బ్రో, స్టోరీ వచ్చి డిఫరెంట్గా ఉంది, అట్లా ఒకదాన్ని కంపేర్ చేయొద్దు. నిజంగా మూవీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది, ఫుల్ ఎంజాయ్ చేస్తారు బ్రో, ఫుల్ ఎంజాయ్. నేనైతే rating five out of five rating ఇస్తున్నా.